అంత చక్కగా ఆ పారాయణం తెలుసుకున్నటువంటి విద్వాంసులు. ఎందుకంటే మిగిలినది ఉపదేశం పొందడం వేరు, durgha సప్తశతి ఉపదేశం పొందడం వేరు. durgha సప్తశతి ఉపదేశం పొందిన తర్వాత గురువుగారి దగ్గర కూర్చుని ఎన్ని మాటలు వల్లెవేయమంటే అన్ని మాటలు వల్లె వేసిన తర్వాత ఇప్పుడు ఎక్కడా దోషం లేకుండా వీడు చెప్పగలుగుతున్నాడు. స్వాహ అని శ్లోకం చివరకు వచ్చేటప్పటికీ ఇబ్బంది లేకుండా అనగలుగుతున్నాడు. ప్రతి అధ్యాయంలో ధ్యాన శ్లోకం అంత బాగా చదువుతున్నాడు. ఎందుకంటే ప్రథమ చరిత్ర, మధ్యమ చరిత్ర, ఉత్తమ చరిత్ర అని మూడు చరిత్రలు, అవన్నీ అంత బాగా చదువుతున్నాడంటే గురువుల యొక్క అనుగ్రహంతో, వాళ్ళ ఆశీర్వచనంతో అప్పుడు చండీ హోమం చేసి సప్తశతీ పారాయణ చేస్తారు. అంటే సనాతన ధర్మంలో గురువుల దగ్గర అంత కష్టపడి శుశ్రూష చేసి నేర్చుకున్న దాన్ని ఇటువంటి గురువుల సమక్షంలో లోకం యొక్క సుభిక్షం కోసం మేము హోమం చేసి తల్లికి హవిస్సిచ్చి ఆమె అనుగ్రహంతో వీళ్ళందరినీ కాపాడగలిగితే మేం చదువుకున్న విద్యకి సార్థకత అని నిస్వార్థంగా త్యాగమూర్తులై వాళ్ళు చేస్తున్నారు. అంటే ఈ ప్రాంగణం ఎంత పవిత్రమైపోయింది, ఎంత అదృష్టవంతులు మీరు ఇక్కడ ఉన్నారు కాబట్టి ప్రతిరోజు దర్శనం చేసుకోగలుగుతున్నారు. యథార్థానికి నేను ఈ మధ్యకాలంలో ఎక్కడికి వెళ్ళటం లేదు. కారణం ఏమంటే నేను ఈ మధ్యనే మోకాళ్ళు అరిగిపోయి రెండు మోకాళ్ళు శస్త్రచికిత్స చేయించుకోవాల్సి వచ్చింది. అందున చీకటి పడిన తర్వాత వెడితే ఎక్కడైనా కాలు జారే అవకాశం ఉంటుంది, మెట్లవి బాగా ఎక్కి దిగద్దు కొన్నాళ్ల పాటని డాక్టర్లు చెప్పిన కారణం చేత నేను వెళ్ళటం లేదు. ఒక్క గోశాలకు వెళ్ళి వచ్చేస్తుంటానంతే. ఇంకొక పదిహేను ఇరవై రోజులు పోయిన తర్వాత బయటికి వెడదాం అనుకున్నాను. కానీ ఎప్పుడైతే గురువులు వచ్చి ఇక్కడ ఉన్నారని తెలిసిందో, చాతుర్మాస్యం జరుగుతోందని తెలిసిందో, ఈ కాళ్ళనేమిటి, నా ఆత్మనే ఉన్నతి వైపు తీసుకెళ్ళగలిగిన వారు, రక్షించగలిగినటువంటి గురువులు చాతుర్మాస్యం చేస్తుంటే నేను ఎప్పుడో వస్తాను, నా మోకాళ్ళ ఆపరేషన్ అయ్యాయి, నేను రాలేనన్న మాట అంటే నాకు ప్రవచనం చేసే నైతిక హక్కు ఎక్కడి నుంచి ఉంటుంది? అదే ఆ గురువుల పట్ల ఉండవలసిన నిబద్ధత, వెళ్ళి తీరవలసిందే అని, అది కూడా ఆలస్యం చేయకూడదని అయ్యా నేను సోమవారం సాయంకాలం వస్తానని దర్శనానికి వచ్చా. నిజానికి అటువంటి మహాపురుషుల దగ్గర ఎక్కువ మాట్లాడడం వాచాలత్వం. వారి దగ్గరికి వచ్చి చెయ్యవలసినది ఇది అంటే రెండు చేతులు కైమోడ్చి శిరస్సు వంచి నమస్కరించడమే. ఎందుకని అంటే ఎన్ని రాకూడని ఆలోచనలు ఈ బుర్రలోకి వచ్చాయో, వచ్చిన ఆలోచనలన్నీ ఎన్ని చెయ్యకూడనివన్నీ ఈ చేతులతో చేశాము. అటువంటి మహాత్ముల దగ్గరికి వచ్చి దండం పెట్టాడంటారు. దండం అంటే ఒక కర్రని ఇలా పట్టుకున్నాను అనుకోండి, కింద పడదు. అహంకారం పట్టుకుని ఉన్నంతసేపు నేల మీద పడలేం. అహంకారం వదిలేసి ఈ శరీరం అటువంటి మహాపురుషుల మ్రోల పడిపోవడమే భాగ్యం అని అహంకారం తీసేస్తే శరీరం కర్ర పడిపోయినట్టు పడిపోతుంది.
అలా పడిపోతే అర్థం ఏమిటంటే, అయ్యా ఎంత కింద పడిపోవాలో అంత కింద పడిపోయాను, ఇంక ఇంతకన్నా కింద పడడానికి అవకాశం లేదు. నేను ఇప్పుడు ఇక్కడ గురువుల పాదాల దగ్గర పడిపోయాను అనుకోండి, ఇక్కడ ఇంకా కింద పడడానికి ఇంకంతకన్నా అవకాశం లేదు, అంత పడిపోయిన వాడిని నన్ను మీరు ఉద్ధరించండి అని అడిగినట్టు. గురువుల దగ్గర నమస్కారం చేసి కింద పడిపోతే చాలు, వాళ్ళ దగ్గర వినాలి తప్ప వాళ్ళ దగ్గర ఎక్కువ మాట్లాడకూడదు. కానీ గురువుగారి ఆజ్ఞని శిరసావహించాలి. వారు ఏదైనా ఒక మాట అంటే ఆ మాటని శిరసావహించిన కారణం చేత వారు సంతోషిస్తారు. నేను నిజానికి ఇక్కడికి ఈ విషయం గురించి మాట్లాడదాం అనుకుని రాలేదు, కానీ ఇప్పుడు వారు మైక్ తీసుకుని మాట్లాడుతున్నప్పుడు గురువుల యొక్క వైభవం గురించి మాట్లాడండి అన్నారు. అదే గురువుగారి ఆజ్ఞ. నేను గురువుల గురించి నాలుగు మాటలు చెప్పి వెళ్ళిపోవడమే నేను వారికి చెయ్యగలిగినటువంటి నా మాటలనబడేటటువంటి పుష్పములతో అభిషేకం. వారి ఆజ్ఞని ఔదలగాల్చడమే. లోకంలో ఎవరు చెప్పినా సలహా, ఒక్క గురువుగారు చెప్తే మాత్రం ఆజ్ఞ, అది ఉల్లంఘించకూడదు. గురువులు ఏదైనా చెప్పారు, గురువులు ఏదైనా కబురు చేశారు అంటే అది చెయ్యడానికే ప్రయత్నం చెయ్యాలి. ఎంతో సాధ్యం కానప్పుడు మాత్రమే ఆ విషయాన్ని విజ్ఞాపన చెయ్యాలి తప్ప గురువులు చెప్పినది ఆజ్ఞ అని భావించిన వాడెవరో ఆయన లఘువు, నేను తక్కువ, ఆయన మహానుభావుడు, పరమేశ్వరుడు ఆ రూపంతో ఉన్నాడు అని భావన పొంది ఉండడం లఘువు గురువుగా భావించడం. కాబట్టి బ్రహ్మ మనకి పరమశివుడు గురువుగా వచ్చాడు, విష్ణువు కృష్ణుడిగా గురువుగా వచ్చాడు, పరదేవత మీనాక్షి కామాక్షి విశాలాక్షి అన్న పేర్లతో గురుతత్వాన్నంతటినీ చెప్పింది కాబట్టి గురుమండల రూపిణి అయింది. భగవంతుడే గురువుగా వచ్చి భగవంతుణ్ణి ఎలా చేరాలో చెప్పినటువంటి గొప్ప విశేషాలన్నీ సనాతన ధర్మంలో ఉంటాయి. ఆయనే భగవంతుడు, ఆయనే గురువు, ఇంకా మాట్లాడితే ఆయనే శిష్యుడు. శిష్యుడు ఎలా ఉండాలో కూడా మరి నేర్పాలంటే ఎవరు ఉండాలి? భగవంతుడే శిష్యుడిగా ప్రవర్తించాలి. అందుకే మీరు చూడండి, చాలా చమత్కారం జరుగుతూ ఉంటుంది. నారాయణం పద్మభువం వశిష్టం శక్తించ తత్పుత్ర పరాశరంచ అని గురు పరంపర చెప్తారు. నారాయణం, నారాయణుడు ముందు, పద్మభువం తర్వాత బ్రహ్మగారు, తత్ నారాయణం పద్మభువం వశిష్టం, ఆ బ్రహ్మగారి కొడుకు వశిష్ఠుడు. ఇప్పుడు వశిష్ఠుడికి గురువెవరు? బ్రహ్మగారు. బ్రహ్మగారికి కూడా గురువెవరు? నారాయణుడు గురువు. అంటే నిజానికి వశిష్ఠుడికి నారాయణుడు ఎవరు? పరమ గురువు, గురువుగారి గురువు. ఆయన బ్రహ్మగారి కొడుకు, బ్రహ్మగారి గురువు. బ్రహ్మగారు నారాయణమూర్తి యొక్క నాభికమలంలోంచి వచ్చాడు కాబట్టి నారాయణుడి యొక్క శిష్యుడు బ్రహ్మగారు. అందుకని బ్రహ్మగారికి గురువుగారు నారాయణమూర్తి. మరి బ్రహ్మగారికి గురువు నారాయణమూర్తి అయితే బ్రహ్మగారి కొడుకు అయినటువంటి వశిష్ఠుడికి నారాయణుడు పరమ గురువు.
పరమగురువు ఎంత గౌరవనీయుడు! వశిష్ఠుడు రామాయణ కాలంలో పొందిన గొప్ప అదృష్టం ఏమిటంటే తన పరమ గురువు తనకి శిష్యుడై వచ్చాడు. ఆ నారాయణుడు రాముడిగా వచ్చాడు. ఆ రాముడిగా వచ్చి ధర్మం కోసమని రామో విగ్రహవాం ధర్మ, గురు శుశ్రూష చేస్తే తప్ప, గురువు ఆజ్ఞని ఔదల దాలిస్తే తప్ప అసలు మనిషికి ఉండవలసినటువంటి పూర్ణత్వం రాదు. సర్వే వేదవిధ శూరాః సర్వే లోకహితే రసాః సర్వే జ్ఞానోప సంపన్నాః సర్వే సముదితా గుణైః అంటారు వాల్మీకి మహర్షి. గురువుగారు విద్య నేర్పినప్పుడు నీకు నేర్పిన ఈ విద్య లోకము కొరకు పనికి రావాలని ఎట్లా చెప్పారో వశిష్ఠ మహర్షి అట్లాగే నేర్చుకున్నాడు. ఎందుకు పౌరోహిత్యం చేశాడు ఇక్ష్వాకు వంశానికి వశిష్ఠుడంటే నారాయణమూర్తి పరమగురువు తనకి శిష్యుడవుతున్నాడు, ఇంతకన్నా భాగ్యం ఎక్కడుంది? భగవంతుడు రాముడిగా వస్తే గురువుగారైన వశిష్ఠుడి దగ్గర చేతులు కట్టుకు నిలబడ్డాడు, చెప్పులు విప్పి. స్వామి మీరు ఏం చెప్తే అది ఆజ్ఞ అన్నాడు. విశ్వామిత్రుడి దగ్గరికి వెళ్ళి మాట్లాడుతూ ఇమౌస్మ మునిశార్దూల, ఓ మునిశార్దూల విశ్వామిత్ర మహర్షి, మీరు ఆజ్ఞాపయ యథేష్టం వై శాసనం కరవామకిం, మేం దశరథ మహారాజు గారి కొడుకులమని ముద్దు చేసి మమ్మల్ని రామా నాకు ఇది చేసి పెడతావా అని అనకండి, అది అవమానం. మీరు ఆజ్ఞాపించండి, ఒరే రామా ఇది చెయ్యి అనండి. మీరు నన్ను ఆజ్ఞాపించాలి తప్ప ఇది చేసి పెడతావా అని అనకూడదు. ఆజ్ఞాపయ యథేష్టం వై శాసనం కరవామకిం, మీరు శాసనం చేయండి అన్నాడు. krishna పరమాత్మంతటి వాడు పరిపూర్ణ అవతారం, మిగిలిన అవతారాల తేజస్సంతా కృష్ణావతారంలోకి వెళ్ళిపోతుంది కాబట్టి పరిపూర్ణ అవతారం.